ప్రజల ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టి వాళ్ళ గరీబ్తనాన్ని ఆసరాగా చేసుకొని డబ్బులతోటి ఓట్లు కొన్నారు తప్ప వాళ్ళు అక్కడ గెలవలేదు.
మీరు అన్నట్టు డబ్బే అయితే ఇంకా రాష్ట్రంలో పొలిటి దేశంలో పొలిటీషియన్స్ ఎవరు ఉండరు, డబ్బు ఉన్న వాళ్ళే ఎక్కువ పొలిటీషియన్స్ అవుతారు. కానీ మీ దగ్గర ముఖ్యంగా ఫస్ట్ టైం మొన్న బై ఎలక్షన్స్లో సింపతితో గెలిచారని ఒక బ్రాండ్ వేశారు, మొన్న ఎలక్షన్స్ మేనేజ్ చేసుకోవడంలో ఫెయిల్ అయ్యారని చెప్పారు. ఇప్పుడు మెదక్లో ఘనాపాటీలు ఉన్నారు, డబ్బును మాత్రమే ఖర్చు పెట్టే వాళ్ళు ఉన్నారు. నీలం మధు ఒకవైపు ఉన్నాడు, వెంకట్రామరెడ్డి ఒకవైపు ఉన్నారు. సో వీళ్ళందరినీ దాటుకొని మన ఫైనాన్షియల్ సౌండ్ ఎంత అన్నది కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. సో వీటిపైన అన్నిటిపైన అన్నిటి మీద మీ దగ్గర మీకు కొన్ని క్వశ్చన్స్ బాణాలు వస్తున్నటువంటి పరిస్థితి, దానికి కూడా సమాధానం చెప్పాల్సినటువంటి పరిస్థితి.
తప్పకుండా చెప్తాను, నాకున్నదే నోరు.
చెప్పండి.
ఇందాక ఈ చర్చ ప్రారంభించినప్పుడు దేవి గారు చెప్పిండ్రు, Raghunandan Rao మాటలు మాట్లాడతాడు, ఆ మాటలలోనే కొన్ని బలం అవుతున్నాయి, కొన్ని బలహీనత అవుతున్నాయి. మనిషికి ఏదైతే బలం అవుతుందో అదే బలహీనత అవుతుంది అన్న. This side అది బలంగా కనబడితే that side చూస్తే అది బలహీనత అవుతుంది. Raghunandan Rao ఆ ఇద్దరితో పోల్చినప్పుడు భూ కబ్జాలు చేయలేదు, వాళ్ళదాకా నా దగ్గర వేల కోట్లు లేవు, నేను డబ్బులు మంచి గెలుద్దామని అనుకుంటలేను, నేను జనబలంతో గెలుద్దాం అనుకుంటున్నా, మోడీ గారి అండతోటి మోడీ గారి ఆశీస్సులతోటే గెలుద్దాం అనుకుంటున్నా. మా సోదరు అడిగినట్టు ఆ రాముని ఆశీస్సులతోటి ఆ రామ మందిరం కట్టినటువంటి పార్టీలో పెరిగిన కాబట్టి దాన్నే ఆ ఓట్లు ఏమని అడుగుతాను.
సార్
Raghunandan గారు రఘునందన్
Raghunandan Rao గారు,
దుబ్బాకలో సార్ దుబ్బాక
గారు దీనికి కంటిన్యూయేషన్. ఇప్పుడు మెదక్ పార్లమెంట్ స్థానాన్ని ప్రతి పార్టీ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. మీరు అపోజిషన్ క్యాండిడేట్స్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. బీఆర్ఎస్కేమో బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్కి అసలు ఓటే వేయని అవసరం లేదు, అది ఇక్కడ అధికారంలో లేదు, కేంద్రంలో బీజేపీ ఉంది, అసలు అవసరమే లేదన్నారు. కాంగ్రెస్ ఏమో చాలా వీక్ క్యాండిడేట్ అక్కడ నిలబెట్టింది అన్నారు. అంటే ఇప్పుడు స్ట్రాంగ్ క్యాండిడేట్ మెదక్లో మీరేనా? అంటే ఇప్పుడు గెలిచేది మీరే అని మీరు చెప్ప చెప్పదలుచుకున్నారా?
నూటికి నూరు శాతం డౌట్ ఎందుకు దాంట్లో? కమలం వికలిస్తు వికసిస్తుంది జూన్ నాలుగున. కమలం తెలంగాణలో కూడా వికసిస్తుంది, మెదక్లో కూడా వికసిస్తుంది. మెదక్ ఎంపీగా జూన్ నాలుగో తారీఖు రోజు మీరు Raghunandan Rao చూడబోతారు.
మీరు ఇంకొక కామెంట్ కూడా చేశారు, కా బీఆర్ఎస్ కాంగ్రెస్ లోపాయికారి ఒప్పందం చేసుకునే కాంగ్రెస్ వీక్ క్యాండిడేట్ నిలబెట్టింది అని మీరు అన్నారు.
పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి పొంగులేటి శ్రీనివాస్ అయిపోయింది, మీ ప్రశ్న నాకు అర్థమైంది.
రేవంత్ రేవంత్ రెడ్డి గారేమో బీఆర్ఎస్ బి రేవంత్ రెడ్డి గారు ఏమో బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కై ఐదు చోట్ల బీఆర్ఎస్ వీక్ క్యాండిడేట్స్ని పెట్టి బీజేపీని గెలిపించాలని చూస్తుందని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఈ కామెంట్స్ని అసలు ప్రజలు ఎలా అర్థం చేసుకోవాలి?
బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ ఎప్పుడైతే టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిందో అప్పుడే ప్రజలు దానికి సిఆర్ఎస్ ఇచ్చినారు. కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి బాగా దోసుకున్నారు. ఇది డైజెషన్ కావాలంటే మీకు ఒక పది ఇరవై సంవత్సరాలు పడుతుంది, కాబట్టి మీ ఆరోగ్యాలు బాగుండాలంటే మీరు అయితే తిహార్ జైల్లో ఉండుర్రి, లేకపోతే ఫామ్ హౌజ్లలో ఉండుర్రి అని కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్ ఇచ్చి బీఆర్ఎస్ని ఇంటికి పంపించారు. ఇలా గల్లీలో ప్రభుత్వం లేదు. రెండోసారి నవంబర్ రెండు వేల పద్దెనిమిదిలో గెలిచిన తర్వాత సారు కారు పదారు ఢిల్లీలో సర్కార్ అంటేనే డబుల్ డిజిట్లు ఉన్న వాళ్ళని తీసుకొచ్చి సింగిల్ డిజిట్లో పెట్టి భూమి మీదకి తీసుకొచ్చిర్రు వాళ్ళని. ఇంకా వాళ్ళకి అహంకారం పోలే, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ మారతలేదు, ఇంకా మంత్రుల మన ఫీలింగ్లనే బావా బామ్మర్దులు ఊరేగుతున్నారు. This is very unfortunate. Telangana ప్రజలు చాలా విఘ్నులు, కర్రు కాల్చి వాత పెడతారు. ఇలా టీఆర్ఎస్కి వెళ్ళి ఒకళ్ళు సగమో ఇద్దరో గెలిచిర్రు అనుకోండి, ఏడికి పోవాలి ఎంపీ?
ప్రగతి భవన్ పోవాలి. ప్రగతి భవన్లో ఎవరున్నారు? కాంగ్రెస్ ఉంది, లేదా రేవంత్ రెడ్డి ఉన్నాడు. రేవంత్ రెడ్డి దగ్గరికి పోతే ఆయన నేను గేటు తీసినా కండువా వేసుకోమంటాడు. అదే ఆప్షన్ తప్ప ఇంకేం లేదు. బీఆర్ఎస్కి ఎందుకు ఓటేయాలి? పోనీ ఢిల్లీకి వస్తారు, ఒక్కడు గెలిచి వస్తాడు. ఐదు వందల నలభై మూడులో ఒక్కడు ఏడ కనబడతాడు? కేసీఆర్ ఎప్పుడైనా కనబడ్డా మీకు పార్లమెంట్ లోపల? ఇది కూడా అంతే ఉంటుంది.
అంటే Raghunandan Rao గారు బరిలో.
కాబట్టి B R S has lost its locus standi. Telangana అనే పదంతో పేగుబంధం తెంచుకున్న రోజే తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్కి సిఆర్ఎస్ ఇచ్చిండ్రు. So there is no B R S in Telangana, no more B R S.
Congress week అంటే కాంగ్రెస్.
సార్, దుబ్బాకలో ఉప ఎన్నికల్లో రఘునందన్ గెలవడమేమో ప్రజలు మీ మీద సాఫ్ట్ కార్నర్తో గెలిపించారు. ఉప జనరల్ ఎలక్షన్లో ఓడిపోతే జనరల్ ఎలక్షన్లో ఓడిపోతేనేమో ప్రతి
మీకు ఇన్నిసార్లు డౌట్ వస్తున్నాయి కాబట్టి అన్న, మీకు ఇన్నిసార్లు డౌట్ వస్తున్నాయి.